భక్తి తగిలి ముక్తి బడయుట సులభంబు, యుక్తి చెదరనేని యూహ చెరచు, శక్తి కొలది భక్తి సాధింప పరమగును, విశ్వదాభిరామ వినురవేమ. మరొకసారి, భక్తి తగిలి ముక్తి బడయుట సులభంబు, యుక్తి చెదరనేని యూహ చెరచు, శక్తి కొలది భక్తి సాధింప పరమగును, విశ్వదాభిరామ వినురవేమ. భావం: భక్తితో ముక్తిని పొందడం చాలా సులభం. ఉపాయంతో భక్తిని సాధించలేకపోతే చెడ్డ ఆలోచనలు కలుగుతాయి. చెడ్డ ఆలోచనలు కలగడం ద్వారా మన జీవితంలో ఎన్నో కష్టాలను ఎదుర్కోవాల్సి వస్తుంది. అందువలన శక్తి కొలది భక్తిని సాధించాలి అని వేమన భావన. ఈ వీడియో నచ్చిన వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ధన్యవాదాలు.